నుండి సుబ్రహ్మణ్యం. ఇది ఎవరో నేను. అలాగే దేవాలయంలో స్వామి వచ్చాడా? వీడికి ఇచ్చేద్దామా? ఇంత పెద్ద విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఆలయం అందంగా ఉంది అని చెప్పడానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అందంగా ఉండేటట్టుగా ప్రాంగణానికి ముందు భాగం నుంచి ఆలయం పై భాగం వరకు కూడా ఎక్కువగా పారితోషికాన్ని ఆశించకుండా విద్యుత్ దీపాలంకరణ చేస్తున్నటువంటి భక్తుడు చిరంజీవి రమేష్ గౌడ్ వారి తరఫున చాలా పొడుగ్గా ఉంటాడు వీడు.
రావే.
అలా నుంచో, అదేనా
నేను నిలబడితే ఇటు రాయే.
సెలవు.